ఎస్ఎంసీ ఛానల్ లోపలికి రావద్దు భయ్, బయట చేయండి అని చెప్పిండు.
డోర్ బంద్ చేసి పెట్టు పోయి. ఆల్రెడీ నిన్న పర్మిషన్ ఇచ్చినాము. నిన్న లేదు సార్.
అదే బయట చేయండి అని చెప్పిండు. కాకపోతే ఇప్పుడు కేకులు కట్ చేసుకోవడానికి పర్మిషన్ ఉంటుంది, సంతాపాల సభ చేయడానికి పర్మిషన్ ఉంటుంది, అన్నిటికీ. ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మేము మాకు చిన్న రిక్వెస్ట్ సార్.
అట్లా లేదు బాబు, ఇప్పుడు డోర్ డోర్ బంద్ చేసి పెట్టు. అట్లా కాదు.
కాదు సార్, ఓకే సార్, ఇప్పుడు గంట ఎందుకు పడుతుంది సార్? ఒక పది నిమిషాలలో అయిపోయిందిలే. కానీ కాదు సార్, సార్ ఒక సార్ ఇప్పుడు మేము ఒక విషయం ఏం చెప్తున్నామంటే, ఇప్పుడు సార్ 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 ఇప్పుడు ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు.
సెకండ్, ఒక సెకండ్, ఒకటే సెకండ్ ఇది. ఏం లేదు, ఒకటే సెకండ్ లో పని అయిపోతుంది. ఏం లేదు.
ఈ రోజు ఏం జరుగుతుంది మా దగ్గర రిస్క్ కాంపిటీషన్ జరుగుతుంది సార్. సార్ మొత్తం బయట అంటే ఇప్పుడు మన కార్మికులతోటి లింక్ అయి ఉన్నది కానీ మొత్తం అటు నుంచి ఎట్లా వస్తారు సార్? ఇప్పుడు ఇది కోవిడ్ రావడం
ఎటు చేయకండి భయ్, నువ్వు డోర్ డోర్ బంద్ చేసి
క్లోజ్
ఇట్లే కదా సార్.
పెట్టు,
చేస్తాం సార్, అలో చేయలేదు సార్.
లేలే పిలు పిలు
అన్నా అన్నా
అది అలా మళ్ళా పట్టుకుంటే మరి పట్టుకురావాలి.
మరి రాజేంద్ర ఫోటో మంచిగా రావాలి.
ఇంకా చిన్న మళ్ళీ అన్న మొదలకి
రాజేంద్ర ఇచ్చాడు.
అన్న మీరు కూడా రండి, ఇటే రండి.
ఏ తమ్ముడు, ఒక డబ్బా చూపట్టి ఇక్కడ ఓటేస్తాను ఏంటిదే?
వదిలేదన్న, చిన్న మడత పెట్టాను.
నెంబర్ అద్దా?
ఇంకోటి ఇంకోటి ఇంకో పడతా ఇంకో పడతా.
ఇదిగో.
కాదే కోటరు కాదు, నీ ఇల్లు సొంత ఇల్లు అంటే నీకు కోటరు కావాలన్నా సొంత ఇల్లు కావాలన్నా? ఇది తీసేయ్. అయినా నువ్వు కోటరా ఇల్లు అంటే.
అన్న రండి, వాళ్ళని దిగరమ్మా, దిగరండి. ఒక షాప్ ఆపు. ఓకే అన్న రండి అన్న, దిగిరండి. పెన్నులి పెన్నులి అన్న. లోపలికి యాజమాన్యం రావెత్తలేదు కాబట్టి మేము రోడ్డు మీదకి వచ్చి అడుగుతున్నాము అందరినీ.
వేరే వేరే వాళ్ళ ఇప్పుడు రిస్క్ స్టేషన్ ఉన్నాము, మీరు మీ ఏరియాలో మీరు
ఇంకెవరైనా ఏమైనా వాళ్ళు ఉంటే ఏంటి బ్రదర్? అది వేసుకొని వాళ్ళు మనం చెప్పడం ఒకరు చెప్పడం కాదు, మన కార్మికులు ఏది కోరుకుంటే అది వేయమనండి.
ఆన్ చేసినా? ఏం పేరు అన్న? సాయి కృష్ణ గారు. ఈరోజు ఈ బ్యాలెట్ ఓటింగ్ పెట్టి ఇవన్నీ బాక్సులు అనేటివి ఇక్కడ స్వచ్ఛందంగా అందరితోటి ఓటింగ్ తీసుకోవడం జరిగింది. మీరు లాస్ట్గా ఇక్కడ రోడ్ మీద పోతా ఉంటే మిమ్మల్ని పిలుస్తాం. ఎందుకనంటే ఇది మేమే సీల్ చేసుకుంటే మంచిగా ఉండదు కాబట్టి ఇప్పుడు మీ ముందట ఇవన్నీ సీల్ చేస్తున్నాము. దయచేసి ఇది ఆల్రెడీ ఇటు అంటించేసాము, ఇటు కూడా అంటించాము, ఇటు కూడా ఇక్కడ చూపియాను, ఇక్కడ ఇక్కడ అంటించేస్తున్నాము, ఇక్కడ అంటించే, ఇటు కూడా అంటించేస్తాం.
అంటే
అన్నారు నమస్తే. దీంట్లో దీని మీద మీ పేరు రాసి మీరు సైన్ చేయండి. దీన్ని కూడా అంటించేస్తాం, వర్షం పడకుండా. మరియు రేపు ఓపెన్ చేసేటప్పుడు మీ మీ మొబైల్ నెంబర్ కూడా రాయండి.
తమ్ముడు పంపలే సార్కు, మన పేపర్కి ఇచ్చిన సార్కు పంపలే.
నేను సార్ పంపలే. ఎందుకు కట్టింగా?
అయిపోయింది.
సైన్ సైన్ చేసినావా అన్న? మొబైల్ నెంబర్ ఈ కూడా అన్న.
అన్నిటి మీద ఒక అన్నిటి మీద ఒకళ్ళు అయితే ఎట్లా?
అన్న మీరు ఒకటి వేయరు కదండి, సైన్ చేయండి.
వేరే వాళ్ళు అన్నిటి మీద ఒకళ్ళు ఉంటే ఎట్లా?
మీకు ఓటా? ఓటు తీసుకురానా? Ballot vote ఇదే అన్న? ఎంప్లాయ్ అన్న మీరు? అన్న బ్యాలెట్ ఓటు తీసుకురా. ఒకటి ఓపెన్ ఉంది, ఒకటి ఓపెన్, ఒకటి ఓపెన్ పెట్టిన.
ఒకటి ఓపెన్ పెట్టినా.
దీని మీద ఒకటి రాయండి, మీ పేరు రాసి సైన్ చేయండి. అన్న మీరు కూడా ఒకటి క్లోజ్ చేయరు అంటే అంటే మీ ముందే స్వచ్ఛందంగా క్లోజ్ చేస్తున్నట్టుగా. ఇట్లా అన్న మీరు ఇక్కడ రండి. అన్న ఒకటే అన్న, ఏదన్నా ఒక దాంట్లో ఇస్తారు. వర్షం పడుతుందని అంతా క్లోజ్ చేస్తాం. ఏవా
నేనేమన్నా
అన్న? అన్న రేపు ఓపెన్ చేసినప్పుడు మీకు ఫోన్ చేస్తాం సాయంత్రం.
ఓటింగ్ పేపర్స్ లేవు, అయిపోయినా కావాలి.
ఫోన్ చేసేసి మీ ముందంటే వీడియో కాల్లో ఫోన్ చేసేసి ఓపెన్ చేస్తాం. అన్న మీరు మీరు దీనికి రండి అన్న, ఇటు రండి
ఏం పర్లేదు సార్, ఏంది ఏం పర్లేదు. ఏది సార్?
అన్న. మీ పేరేం పేరు అన్న? ఒక్కరు రండి అన్న. మీరు ఎంప్లాయా? ఇటు రా అన్న, ఇటు రా, ఇటు రా.
Nine four nine double two zero
ఇది మీ ముందటనే క్లోజ్ చేస్తాం అన్న. ఆల్రెడీ బ్యాలెట్ క్లోజ్ చేస్తా ఉన్నాము, ఇవే మిగిలిపోయినాయి, Close చేస్తాము.
double one four seven.
ఈ క్లోజ్ చేసినందుకు మీరు మీ ముందర క్లోజ్ చేసినట్టుగా మీ పేరు రాసి సైన్ చేయండి.
రా నా తిరిగే దగ్గర రా.
మీ పేరు రాసి సైన్ చేసి మీ మొబైల్ నెంబర్ రాయండి.
ఇదే అన్న అదే
ఇస్తా అన్న. ఇంకో పెన్ని అన్న. అన్న
వాటర్
అన్న thank you. ఒక్క నిమిషం. ఓకే ఫోర్ అన్న లాస్ట్.
టిక్ మార్క్ చేయాలా?
ఇది మీకు ఫోన్ చేస్తామన్నా, ఒక టిక్ చేసి
మీద పడతా అన్న. భయ్యా thank you. నీ పెయిన్ కార్డు పోతాను నువ్వు బాధపడకు.
ఇలా పేరు రాయండి, మన
ఎందుకంటే వర్షం అన్నమాట బాగా అటు నుంచి బాగా వస్తుంది.
అయ్యో బాధ పడేస్తాను నేను.
ఏది ఈసీ నెంబర్ రాసి సైన్ చేయండి.
మంచిర్యాల చెప్పలేనంత వర్షం అంట.
వేసినావా? అది వేస్తే అవసరం లేదన్న.
మళ్ళీ రేపు ఉన్నాం కదా, రైట్ అని నడవచ్చు అయ్యా.
నడవచ్చు.
ఈసీ నెంబర్ రాసి సైన్ చేయండి. అవునా?
సైన్ చేయండి అన్న, సైన్ చేయండి సరిపోతుంది. సైన్ చేయండి
అవో రానే వచ్చింది.
అన్న, ఒక్క నిమిషం ఉండండి మీరు, నేను చెప్తా. ఇల్లు ఇందులో వేసేయండి అంతే అంతే. మడత పెట్టి దీని లోపల వేయండి. అది అది నేను చెప్తా.
వినయన ఉంటే నేను ఉన్నట్టే.
ఏ అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. ఇందులో వేసే అవసరం లేదన్న, ఇందులో వేసే
దీన్ని ఇస్తారా మరి?
ప్రయత్నం చేస్తాం అన్న. ఇది ఏంది అని అంటే ఇది మీ ముందట సీల్ చేస్తాను, ఓకేనా? మీ పేరు రాసి సైన్ చేసి మొబైల్ నెంబర్ రాయండి. ఇది ఓపెన్ చేసేటప్పుడు మళ్ళీ మీకు ఫోన్ చేస్తాము, లేదా ఇది ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసి లైవ్ వీడియో తీసి మీకు పెడతాం. ఇది అట్లనే గ్రూపులలో కూడా పెడతాం. ఎప్పుడైతే కార్మికులు సొంతిల్లు కావాలని కోరుకుంటారో ఆ విషయాన్ని వాళ్ళంతటా వాళ్ళు అనిపించాలి మనం. అంతే.
పెన్ను పడతలే.
టూనా అన్నది? ఓకే, పర్లేదు పర్లేదు అన్న. ఇది ఇది కూడా ఇది కూడా కట్ చేసేది
కింద పెట్టినా
అన్న. సొంతింటి పథకం కోసం అని చెప్పేసి అభిప్రాయ సేకరణ చేస్తాను. ఒక్కసారి మీరు అన్న ఒక్క నిమిషం రండి.
రాండి, ఓటేయండి మరి.
ఎంప్లాయే కదా, వర్షం వస్తుంది.
ఏమన్నా వర్షం పడేటట్టున్నది.
ఓకే, అయితే ఏం లేదు. ఓకే అన్న, thank you.
సంతోషాలు పెన్నే కరెక్ట్.
అవునా, ఇది ఇది ఒకటి క్లోజ్ చేద్దాం, ఆగరా.
కొంచెం పాప డాన్స్ క్లాస్ ఉంది స్కూల్ తీసుకెళ్ళాలి.
ఓకే సరే, సార్తో చెప్పి
చిన్న బాయనా?
అన్నగారు ఏం లేదు, ఇప్పుడు మీ ముందటనే ఇది క్లోజ్ చేస్తున్నట్టుగా మీరు ఇక్కడే ఒకటి సైన్ చేయండి.
ఓకే.
ఆగాగు, క్లోజ్ చేస్తున్నాము, వేసేయన్న వేసే. ఎందుకంటే మనం ఇంతసేపు దీన్ని ఓపెన్ బ్యాలెట్ పెట్టినాం కదా, క్లోజ్ చేస్తున్నాం. మీ ముందట క్లోజ్ చేసినట్టుగా ఏం లేదు, అన్నీ అట్లే చేసినాం. అందరి ముందట కార్మికులు ఉండగానే చేసినాం. ఇక్కడ మీ పేరు రాసి మొబైల్ నెంబర్ రాసి సైన్ చేయండి. రేపు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఇట్లా ఓపెన్ చేసింది కూడా మేము ఓపెన్గా వీడియో తీసి పెడతాం. అన్నీ క్లోజ్ అయిపోయినాయి ఆల్రెడీ. టైం ఎంత అయింది చూడు, సిక్సా?
ఆరు
ఇటు నాలుగు. ఈరోజు ఉదయం ఐదున్నర గంటల నుండి జరిగినటువంటి ఈ బ్యాలెట్ ఓటింగ్లో సొంతింటి అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. ఇవన్నీ ఓటు బాక్సులు అన్నీ ఇప్పుడే క్లోజ్ చేయడం జరిగింది.
సెల్ నెంబర్
ఇవన్నీ కార్మికుల ముందటనే క్లోజ్ చేసినాము. వర్షం పడుతుందని కార్మికుల ముందటనే క్లోజ్ చేసినాము. వాళ్ళ ఎవరైతే కార్మికుల ముందర క్లోజ్ చేసినామో దానికి సంబంధించి వాళ్ళ పేరు, మొబైల్ నంబరు సైన్ తీసుకున్నాము. రేపు పొద్దున ఇది ఓపెన్ చేసేటప్పుడు మళ్ళీ వీడియో చేసి దీన్ని ఓపెన్ చేస్తాము. లైవ్ వీడియో మళ్ళీ మీకు రిలీజ్ చేస్తాము. ఇందులో ఎటువంటి ఇది లేదు. ఖచ్చితంగా వాళ్ళ కార్మికుల యొక్క అభిప్రాయాన్ని సేకరించేదే. దీని ఇక్కడ ఒక కార్మికుడిని మా మా కోసము మేము ఉంచుకున్నాము.
జనరల్ గా ఉన్న కార్మికులతో ఇది సైన్ చేయించినాము. అదే విధంగా ఎస్ఎన్పిసి వాళ్ళు కూడా ఇంతసేపు ఇక్కడనే ఉన్నారు. దయచేసి కార్మికులకు అభిప్రాయాన్ని స్వచ్ఛందంగా వాళ్ళు ఏవైతే అభిప్రాయం కోరుకున్నారో ఆ అభిప్రాయాన్ని రేపు సాయంకాలము మీ అందరికీ విడుదల చేస్తాము. ధన్యవాదాలు. ఓటింగ్లో పాల్గొన్న కార్మిక అన్నదమ్ములందరికీ కృతజ్ఞతలు, అక్క చెల్లెలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు మొదటి రోజు ఓటింగ్ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. Thank you.